సార్ ల్యాండ్ మీకా వేరే వాళ్ళకా సార్?
మనకే అండి.
మీకే. Okay, very good sir. మీరు ఎక్కడ ఉంటారు సార్?
నేనుండేది హైదరాబాద్‌లో.
Hyderabad. Your good name sir?
Kaushik Reddy అండి.
Kaushik Reddy గారు. ఇప్పుడు మీకు ల్యాండ్ ఎక్కడ కావాలి కౌశిక్ రెడ్డి సార్?
నాగార్జున సాగర్ హైవే అయినా, నెక్స్ట్ వచ్చి మన గద్వాల్ సైడ్ అయినా.
గద్వాల్ గద్వాల్ జిల్లా ఎక్కడైనా పర్లేదు సార్.
గద్వాల్లో మనకు వాటర్ సోర్స్ బాగుండాలండి.
ఓకే సార్, వాటర్ సోర్స్ ఉండే ఏరియాలో కావాలి.
ఆ, మన canal canal and bores, water source కావాలి మనకు.
so
అండ్ ఈ రాళ్ళు ఏంటండి?
ఓకే, అట్లా ఎన్ని ఎకరాలు కావాలి సార్ మీకు? ఎన్ని ఎకరాలు కావాలి సార్ ల్యాండ్ సార్ అంటున్నాను.
చెప్పాను కదా, టెన్ బిలో ఉంటే ఒక వన్ ఫిఫ్టీ ఏకర్స్ వరకు కావాలి.
సారీ, మళ్ళీ చెప్పండి, అర్థం కాలేదు sir.
Ten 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 lakhs below అయితే మనకు వన్ ఫిఫ్టీ ఏకర్స్ వరకు కావాలి.
ఓకే, ఎకరం పది లక్షల లోపు ఉంటే నూట యాభై ఎకరాలు ల్యాండ్ కావాలి.
రైట్ అండి.
ఓకే రైట్ సార్. నూట యాభై ఎకరాలు, ఎకరం పది లక్షల లోపు ఉంటే నూట యాభై ఎకరాలు ల్యాండ్ కావాలి మీకు.
అవును, కల్టివేషన్ ల్యాండ్ కావాలి మనకు.
Okay, very good sir. Sir ఇప్పుడు హైవే అన్నారు కదా మీరు, హైవే ఫేసింగా లోపలికి ఉండాలా?
ఉమ్. లేదండి, హైవే ఫేసింగ్ అని నాగార్జున సాగర్ హైవే అన్నానంటే మనకి ఇటు నాగార్జున సాగర్ పోయే దారిలో,
సార్ ఓకే ఓకే, అర్థమే సార్.
అది తెలంగాణ రీజియన్ లో అయ్యి ఉండాలి.
ఓకే ఓకే, తెలంగాణ రీజన్లో ఉండాలి.
అంటే మనకేంటి అంటే ఇంటర్నల్ రోడ్ అయినా మనకి డొంకలు అవన్నీ కాకుండా ప్రాపర్ రోడ్ ఉండాలి లాజిస్టిక్స్ కి.
సార్ ఓకే సార్.
అలా
ఓకే, తప్పకుండా సార్. సో నాగార్జున అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు బీటీ రోడ్డు ఉండాలా లేకపోతే డామర్ రోడ్డు ఉండాలా సార్?
చూడండి, డాంబర్ రోడ్ ఉంటే బెటర్.
ఓకే,
లేదు మనకు ఆ ట్వంటీ ఫీట్ ఎంతో ఉంటుంది కదా మట్టి రోడ్ అది.
మెట్రో డౌన్ సార్. అవును,
కానీ ఏంటంటే ఆ మట్టి రోడే మనకు ఐదారు కిలోమీటర్లు ఉండొద్దు, త- ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
ఒక రెండు మూడు కిలోమీటర్ ఉంటే ఇంకా మంచిది.
అది.
తప్పకుండా సార్, నేను సెట్ చేస్తా రెడ్డి గారు. నేను ఒక్కసారి నా నెంబర్ ఫీడ్ చేసుకోండి రెడ్డి గారు.
ఉమ్. Yeah.
Thank you Reddy గారు. Right right.
Okay okay.